ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మాతృ నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈరోజు ఈ వీడియోలో పుబ్బ నక్షత్రం అంటే పూర్వ ఫల్గుని నక్షత్రాన్ని పుబ్బ నక్షత్రం కూడా అంటారు. ఈ పుబ్బ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ పుబ్బ నక్షత్రం సింహరాశిలోది, నాలుగు పాదాలు కూడా. ఈ పుబ్బ నక్షత్రానికి అధిపతి శుక్రుడు, అట్లాగే ఈ రాశికి అధిపతి రవి. ఈ నక్షత్రం యొక్క దశ శేషం 20 సంవత్సరాలు. ఆ పాదాలను బట్టి ఆ ప్రమాణం తగ్గుతూ ఉంటుంది. అట్లాగే దాని తర్వాత వచ్చేది రవి మహాదశ, ఆ తర్వాత చంద్ర మహాదశ, మూడోది ఈ విపత్తార దశ. అట్లాగే తర్వాత కుజ మహాదశ, తర్వాత రాహు మహాదశ, తర్వాత గురు మహాదశ, శని మహాదశ వరుసన వస్తాయి. అయితే ఇందులో విపత్తు ప్రత్యక్తార నైరంతార అధిపతి దశలు అంటే చంద్ర మహాదశ, రాహు మహాదశ, శని మహాదశ, ఈ మూడు కూడా విపత్తు ప్రత్యక్ష నైదంతార దశలు కాబట్టి ఈ దశల్లో అంత ఆశించినంత లాభాలు ఫలితాలు ఉండవు, చికాకులతో ఉంటుంది. అట్లాగే ఈ శుక్ర మహాదశలో జన్మించినటువంటి జాతకుడు త్యాగగుణం గలవాడు, దృఢమైనటువంటి వాడు, భోగి, సంగీత కళలందు నిపుణుడు, కవియు, ఉదార స్వభావం కలవాడు, మంచి హృదయం కలవాడు, వివేకవంతుడు, విఘ్నతతో కూడినటువంటి పనులు చేసేటువంటి వాడు, విలాసము సౌఖ్యము అనుభవించాలనేటువంటి మనసులో కోరిక కలిగినటువంటి వాడు, నాట్యము, డ్రామాలు, సినిమాలు రంగంలో వీళ్ళు బాగా రాణిస్తారు. అట్లాగే తనకు కావలసినటువంటి కోరికలను సాధించేటటువంటి స్వభావం, గృహం కూడా అలంకారప్రాయంగా ఉంటుంది. విద్యా, వాహన, గృహయోగాలు సమృద్ధిగా ఉంటాయి. భూ వసతి కూడా ఉంటుంది ఈ జాతకులకి. అట్లాగే సుందరాకారం, విశాలమైన నుదురు, విశాలమైన నేత్రాలు కలిగి ఉంటారు. ఎల్లప్పుడూ తిరగటం ఎందు ఆపేక్ష కలిగి ఉంటారు. సంచారం చేయాలనేటువంటి కోరిక ఉంటుంది. ఆ సంచారంలోనే ధనాన్ని సంపాదించడం, మంచి వ్యాపార దక్షత కలిగినటువంటి వాడు, సువర్ణం పట్ల ఆకర్షిత కలిగినటువంటి వాడు, అట్లాగే కార్యసాధన, ధైర్య సాహసాలు, కీర్తి ప్రతిష్టాలు కలిగినటువంటి ఆయుర్భాగ్యం కలిగినటువంటి జాతకం ఇది. ఎల్లప్పుడూ కూడా పెద్దలందు భక్తి, బంధుగణం పట్ల అనురక్తి, కలిగి ఉండేటువంటి నక్షత్రం ఇది. ట్రాన్స్పోర్టు, రేడియో, సంగీతం, ప్రాచీన కళల యందు విశేషమైనటువంటి అనురక్తి, రక్షించుట, సినిమా థియేటర్లు, ఫోటోగ్రఫీ, పశు సంపద, పశు వైద్యుడిగాను, రైల్వే శాఖ, హోటళ్ళు, కాంట్రాక్టులు వీటి యందు బాగా ధనాన్ని సంపాదించేటువంటి వాతావరణం ఉంటుంది. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా వీళ్ళు బాగా రాణిస్తారు. సంతానం కూడా మంచి అభివృద్ధికరమైనటువంటి సంతానం ఉంటుంది. సంతానం వలన వివాహం తర్వాత సంతానం వలన కూడా చాలా మంచి అభివృద్ధి కలిగినటువంటి జాతకం ఉంటుంది. శాస్త్రాల యందు దేవ బ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వాడు ఉంటాడు. అట్లాగే ప్రతి పనిలో కూడా పట్టుదల, కార్యదీక్ష కలిగి ఉండి అనుకున్న కార్యాన్ని సాధించాలి అనుకునే మనస్తత్వం ఉంటారు. ముక్కుసూటి మనుషులు, ఎవరు చెప్పినా వినేది ఉండదు, వాళ్ళకి తోచిందే వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఈ రాశికి అధిపతి చంద్రుడు కాబట్టి, రవి కాబట్టి, ఈ నక్షత్రం ఉన్నటువంటి రాశికి అధిపతి రవి కాబట్టి రవి ఎవరు చెప్పినా వినేటువంటి మనస్తత్వం ఉండదు. ఎందుకంటే ఆయనే గ్రహరాటి కాబట్టి. కాబట్టి అట్లాగే వీళ్ళకి కూడా అదే ఆలోచన, అదే పోకడ ఉంటుంది వీళ్ళకి. ఈ నక్షత్రం జన్మించిన వాళ్ళకి 100కి 100 మందికి కూడా బాలారిష్టం ఉండదు. ఈ నక్షత్రం యొక్క దీర్ఘాయువు 90 సంవత్సరాలు. అపమృత్యు దోషం కనుక ఉన్నట్టయితే కనుక విపత్తార, ప్రత్యక్తార, నైదంతార దశల్లో ఎక్కడొక్కడ అపమృత్యు ఉంటుంది. అది తెలుసుకున్నటువంటి పరిస్థితులు అయితే దానికి ముందుగా శాంతులు చేయించుకున్నట్టయితే కనుక ఇబ్బందులే ఉండవు. అట్లాగే శని మహాదశలో కానీ, చంద్ర మహాదశలో కానీ, రాహు మహాదశలో కానీ అపమృత్యు దోషాలు ఉంటాయి. వాటిని చూసుకుని ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. విద్యా, వాహనాలు, భూ సంపద, కీర్తి ప్రతిష్టం, అఖండమైనటువంటి ఆయురారోగ్యాలు కలిగినటువంటి జాతకం ఇది. అట్లా ఇప్పుడు కనుక ఈ వీడియో చేసే నాటికి గోచారం చూసుకున్నట్టయితే కనుక సింహరాశి వాళ్ళకి సప్తమ స్థానంలో సప్తమ స్థానంలో శని, అష్టమ స్థానంలో రాహు ఉండటం వలన, దశమ స్థానంలో గురుడు ఉండటం వలన అనుకూలమైనటువంటి వాతావరణం ఏమి ఉండదు. కొంత దశమంలో గురుడు మాత్రం కొంత ఉపయోగకారిగా ఉన్నాడు. కానీ సప్తమ శని, అష్టమ రాహు కూడా ఇద్దరు కూడా చికాకులు పెట్టే పరిస్థితి ఉంది. కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా కూడా ఉంటుంది. ఈ నక్షత్రం కలిగినటువంటి వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగస్తులుగా ఉంటారు. రక్షణ రంగ నిపుణులుగాను, టెక్నాలజీ పరంగాను వీళ్ళకి మంచి అవగాహన ఉంటుంది. అట్లాగే పరిశోధనల పట్ల భూ పరిశోధన, భూ ఉపరితలం మీద పరిశోధన, నేవీ పట్ల వీళ్ళకి అన్ని రకాలుగా కూడా మంచి అవగాహన ఉండి దాని పట్ల శ్రద్ధాభక్తులు కలిగి ఉంటారు. ఈ నక్షత్రం శుక్ర మహాదశతో స్టార్ట్ అవుతుంది కాబట్టి తర్వాత వచ్చేటువంటి రవి మహాదశ, చంద్ర మహాదశ, కుజ మహాదశ, రాహు మహాదశ, గురు మహాదశ, శని మహాదశ వరకు కూడా జీవితం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తలు ఈ శుక్ర మహాదశలో శుక్ర నక్షత్రంలో పుట్టడం వల్ల భార్యాభర్తలు అన్యోన్యత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వివాహకారకుడు దాంపత్యకారకుడు శుక్రుడు కాబట్టి ఈ శుక్ర నక్షత్రం చాలా విశేషమైనటువంటి నక్షత్రం. కాబట్టి అన్ని రకాలుగా కూడా యోగ్యమైనటువంటి జీవన వికాసం కలిగినటువంటి నక్షత్రం ఇది. ఈ నక్షత్రాధిపతి వాళ్ళు కనుక ఏదైనా రాయి ధరించాలి అనుకున్నట్టయితే కనుక దశమాధిపతి అయినటువంటి శుక్రుడి నక్షత్రం కనుక ధరించినట్టయితే చాలా బాగుంటుంది. డైమండ్ వజ్రం ధరిస్తే చాలా విశేషంగా ఉంటుంది. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.